Astroyogi మొదటి జ్యోతిష్కుని సంప్రదింపులు కేవలం 1 రూపాయికే. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ప్రస్తుత సమయంలో స్నేహితులందరితోట ఏ విధమైన వివాదాలు లేకుండా చూసుకోండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఒత్తిడికి లోనవుతూనే ఉంటారు. అలాగే వాళ్ళందరూ కూడా ఉద్రిక్తతకు సమిష్టిగా లోనవుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో మీరు కూడా రెచ్చగొట్టబడి ఉసుకొల్పబడుతున్నారని గమనించండి. మేషరాశి రొమాన్స్.
ఒక మోహావేశం అనుకున్నది ప్రణయభరితమైన ప్రేమగా మారుతూ ఉండటంతో మీరు ఈ రోజు అమితానందాన్ని పొందే సూచనలున్నాయి. వీలైతే ఒక చిన్న ప్లెజర్ ట్రిప్ పై బయటకు ఎక్కడికైనా వెళ్ళి సరదాగా సెలబ్రేట్ చేసుకోండి. ఈ ప్రోత్సాహకరమైన మార్పులను మీ భాగస్వామి యొక్క సాహచర్యాన్ని ఎంజాయ్ చేస్తూ మీలో పెరిగే ఈ భావాలను, అభిరుచులను పదిలంగా దాచుకోవడంలో క్రియాత్మకంగా ఉండండి. కొంచెం శ్రమ తీసుకుంటూ ఇదే పరిస్థితిని నెమ్మదిగా కొనసాగించడానికి ఒకరికొకరు అర్థం చేసుకునేందుకు మార్గాన్ని సుగమం చేసుకోండి. అలాగే మీ ప్రణయానికి సంబంధించినంత వరకు కఠినమైన నిబంధనలేమీ పెట్టకండి.
మేషరాశి కెరియర్.
గత కొద్ది కాలంగా ఉద్యోగం కోసం మీరు కాళ్ళు అరిగేటట్టు తిరుగుతూ ఉన్నట్లయితే ఈ రోజు మీరు ఒకదానికంటే ఎక్కువగానే ఇంటర్వ్యూలకు హాజరవుతారు. అవన్నీ సరిగ్గా జరిగి ఉండకపోవచ్చు, కానీ ఈ రోజు మీకు ఆసక్తి ఉన్న ఉద్యోగం ఒకటి మాత్రం మీ దృష్టిని ఆకర్షించి మీలో ఒక ఆశను రేకెత్తిస్తుంది. జాబ్ ఆఫర్తో మీరు అపాయింట్మెంట్ అవ్వటానికి చాలా అవకాశం ఉన్నట్లు కనిపిస్తున్న దీనిని గురించి ఆశాభావంతో ఉండొచ్చు మీరు.
మేషరాశి ఫైనాన్స్.
సృజనాత్మకతతో ఉండేవారికి ఈ రోజు లాభాలను తీసుకువస్తుంది. ఆర్కిటెక్చర్లో కానీ ఇంటీరియర్ డిజైనింగ్లో కానీ చేరాలని కోరుకుంటూ ఉండేవారికి లాభదాయకంగా ఉంటుంది. మీరు పడే శ్రమ, చేసే కృషులపై విజయవంతమైన ఇంటర్వ్యూలతో మీకు రివార్డులు రావచ్చు. ఇప్పటికే వారి వారి ప్రత్యేక రంగాలలో ఉన్నవారు వారి ఆదాయం క్రమేపీ పెరుగుతున్నట్లు గ్రహిస్తారు. మీరు చేస్తున్న పని గమనించబడి మెచ్చుకోబడుతుంది కాబట్టి అధిక సంఖ్యలో క్రొత్త ప్రాజెక్టులు మీ చేతికి రావచ్చు. ఇటువంటి ఫలప్రదమైనటువంటి చక్కటి టైంను ఉపయోగించి అత్యధిక లాభాలను రాబట్టుకోండి.
మేషరాశి హెల్త్.
మోకాలు లేక పాదాలను గురించి జాగ్రత్తగా ఉండండి. జంట గాయాలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ స్పోర్ట్స్ను, జిమ్ను కొనసాగించండి. మామూలుగా మీ జాయింట్లను వాటిపై ఎంత బరువును పెడుతున్నారు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చూడండి. ఇది తప్ప ఈరోజు మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది.
వృషభ రాశి ఓవర్వ్యూ.
దూర ప్రాంతాల నుండి మీరందుకునే అన్ని విశేషాలు అంత ఆనందదాయకమైనవి కాకపోవచ్చు. ఈరోజు మామూలుగానే సాధారణ దినచర్యతో గడిపివేయండి. మీరు ఆశించిన విధంగా ఏ క్రొత్త వార్త వినలేదు కాబట్టి ప్రశాంతంగా గడిపిన ఈరోజు మీకు చేయూతనిస్తూ ఒక క్రొత్త అనుభవానికి నాంది పలకవచ్చు.
వృషభ రాశి రొమాన్స్.
ఈ రోజు మీ సంబంధ బాంధవ్యంలోకి మరోసారి ప్రణయాన్ని, సరదాను ఎలా ప్రవేశపెట్టాలి అన్ని మార్గాలను అన్వేషిస్తారు. మీరు ఏదైనా ఒక తీయటిది కొనివ్వండి మీ హృదయరాణికి.
మీ హృదయరానికి మీలో ఉన్న ప్రేమను చూపించడానికి లేకపోతే ఒక చిన్న రొమాంటిక్ కార్డును బహూకరించండి. మీరేమి చేసినా వినయ విధేయతలతో చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. అది చేతులు చాచి ఒక వెచ్చటి హృదయంతో కృతజ్ఞతాపూర్వకంగా తీసుకోబడుతుంది.
వృషభ రాశి కెరియర్.
ఈరోజు పెండింగ్లో ఉన్న మీ పనులన్నింటినీ పూర్తయ్యేటట్లు చూడండి. మీలో కొందరిలో ఉండే అంకిత స్వభావం, పనికి కట్టుబడే ఉండే గుణం జీతంలో పెరుగుదల రూపంలో రివార్డులను తీసుకొస్తాయి. వృత్తిపరంగా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడంలోనూ మరియు చిక్కు సమస్యలను పరిష్కరించడంలోనూ ఉండే సామర్థ్యం మీ పురోగాభివృద్ధి అవకాశాలను ఇంకా మెరుగుపరుస్తాయి. కష్టపడి పనిచేసే గుణం, అలాగే మీలో ఉన్న ఓర్పును, సహన గుణాన్ని కొనసాగిస్తూనే ఉండండి. మీరు పడే శ్రమకు, కృషికి మీరు తప్పకుండా సత్కరించబడతారు.
వృషభ రాశి ఫైనాన్స్.
మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని ఆశిస్తూ ఉంటే ఈరోజు మంచి అనువైన రోజు. సిద్ధం కండి. ముందస్తుగా కొద్దిగా పెట్టుబడిని పెడుతూ ప్రారంభం చేయండి. అటు తరువాత అనిశ్చితంగా ఉండే మార్కెట్ ఎలా పనిచేస్తుందో గమనిస్తూ ఉండండి. అయితే ఈరోజు మీరు కాస్త సొమ్మును పెట్టుబడిగా పెట్టి దానిని దీర్ఘకాలం పాటు అలాగే ఉంచివేస్తే మీరు ఖచ్చితంగా అధిక లాభాన్ని గడిస్తారు కాలం గడిచే కొద్దీ.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు దీర్ఘకాలంగా వేధిస్తున్న అనారోగ్యాన్ని నుండి కోలుకుంటారు. పౌష్టికాహారాన్ని తీసుకోవడం మానకండి. అలాగే మీ దైనందిన జీవితంలో వ్యాయామం కూడా ఒక భాగంగా స్వీకరించండి. మీరు మంచి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయడం కోసం దీర్ఘకాలం నుండి మీకు ఏ విధమైన అనారోగ్యం రాకుండా ఉన్నారు అంటే మీ యొక్క వ్యాధి నిరోధక శక్తి బాగానే పనిచేస్తుందని గ్రహించండి. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని కొనసాగిస్తూ ఉండండి.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒక క్రొత్త హాబీని అలవాటు చేసుకోవడం కోసం మీరు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉండవచ్చు. ఇది స్కై డైవింగ్ నుండి చెస్ ఆడేంత వరకు ఏదైనా కావచ్చు. దీంట్లో ముఖ్యోద్దేశం ఏమిటంటే మీ డైలీ రొటీన్ నుండి మీకు కాస్త మార్పునివ్వాలని. మీకు ఖాళీగా ఉన్నప్పుడు ఈ హాబీలను కంటిన్యూ చేస్తే మంచిది.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయానికి కొంచెం విసుగు విరామం లేకుండా ఉన్నట్లుంది. కనుచూపు మేరలో ఏ ఇబ్బందులు సమస్యలు లేకపోయినప్పటికీ మీ బాంధవ్యాలలో మీరు కాస్త అలసత్వాన్ని చూపిస్తున్నారు. అందుచేత దీని పరిణామాలు ఎలా ఉంటాయి అన్న దానిని గురించి తెలుసుకుని ఉండండి. ఈరోజు ప్రతిరోజు మీ భాగస్వామితో కాస్త ఎక్కువగా మెలుగుతూ ఉండాలి. ప్రేమించే విషయంలో అన్న నిజాన్ని మరువకండి. వాళ్లే ముందు మీకు ఇటువంటి చేసి చూపిస్తారనే అభిప్రాయంతో మీరు ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ గమనించుకోండి.
మిథున రాశి కెరియర్.
మీరు మెడికల్ రంగంలో ఉన్నట్లయితే ఈరోజు మీకు కొన్ని ఉద్యోగ అవకాశాలు అందుతాయి. ఈరోజు మీ ఉద్యోగంలో నుండి ఇతర రంగాలలోకి చూడటానికి మీకు ఒక అనుకోని అవకాశం లభించవచ్చు. అలాగే మీరు కూడా స్వతంత్రంగా ఉంటారు. మీ అంతటి మీరే ఒక క్రొత్త ప్రాజెక్టును ప్రారంభించటమో లేక రోగులను మీ ఇంటి వద్దే ఒక క్లినిక్లో మాదిరిగా చూడటము చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు గమనిస్తారు. ఇది మీకు చాలా ఫలప్రదమైన అవకాశమని భావిస్తారు.
మిథున రాశి ఫైనాన్స్.
మీలో ఉన్న ఆర్థిక లక్ష్యాలను సరిగ్గా అవగాహన చేసుకుని తీవ్రమైన కృషిని చేస్తూ వాటిని సాధించుకోవడానికి ఇది సరైన టైము. ఇవి సాధించడంలో మీకు కొంచెం రిస్క్, గట్టి కృషి చేయవలసి ఉన్నా సరే ముందుకు సాగిపోండి. ఒకవేళ మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే అటువంటి పని చేయడానికి ముందుకు దూకండి. ఈ రోజు కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశాల గురించి తగిన విధంగా స్పందించడంలో వేగంగా, తెలివిగా మీ బుద్ధి కుశలతను ఉపయోగిస్తూ ఉండండి. కష్టపడి పనిచేయటం, నిరంతర కృషి, అలాగే తెలివైన నిర్ణయాలు మీ ఆర్థిక ప్రగతికి కీలకాంశాల వంటివి.
మిథున రాశి హెల్త్.
దగ్గు, జలుబు వంటి చిన్న చిన్న రుగ్మతల నుండి మీరు మిమ్మల్ని కాపాడుకోండి. మీరు చేతులను శుభ్రంగా కడుక్కోవటం ఖచ్చితంగా అమలు చేస్తూ ఉండాలి. అలాగే వస్తువులను మీ నోటి దగ్గరకు రాకుండా చూడండి. ఈరోజు మీరు తప్పించగలిగే అనారోగ్యానికి గురి కాబడే అవకాశం ఉన్నవారు కాబట్టి అటువంటి అనారోగ్య కాలంతో పాటు తగ్గిపోయేది అనుకున్నంత హానికరమైనది ఏది కాదు, కానీ అది మీ ఆంతరంగిక సామర్థ్యాన్ని దెబ్బతీయవచ్చు.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
మీ జీవితంలో కొంతకాలంగా తలెత్తుతున్న సమస్యలు ఈనాటికి పరిష్కారం కావడం మొదలవుతాయని గ్రహించడానికి మీరు సంతోషిస్తారు. మీ ఆలోచన విధానంతో ఏకీభవించిన వివిధ పార్టీలు కొంత టైంను తీసుకునవలసి వచ్చింది. కాస్త ప్రశాంతంగా చల్లబడిన వాతావరణంలో మీ ఆలోచన దృక్పథంతో వ్యవహరించండి.
కర్కాటక రాశి రొమాన్స్.
మీ భాగస్వామితో చాలా సున్నితమైన సంబంధ బాంధవ్యాలను గురించిన విషయాలపై మాట్లాడేటప్పుడు మీరెలా చర్చిస్తున్నారు అన్నదానిపై జాగ్రత్తగా ఉండండి. ఏ విధమైన అపోహలు, మనస్పర్ధలు రాకుండా ఉండేందుకు మీరు వాడే మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. అలాగే మీ భాగస్వామి చెప్పేది కూడా శ్రద్ధగా వినండి. చివరికి మీరిద్దరూ చేరుకోవలసింది ఒక చోటుకే, కానీ మీరు నడుస్తున్న మార్గాలే కొంచెం ఎగుడుదిగుడుగా ఉన్నాయి అంతే.
కర్కాటక రాశి కెరియర్.
స్వతంత్రంగా మీ అంతటి మీరే సంపాదించుకున్న వృత్తిపరమైన నైపుణ్యం ద్వారా మీరు స్వయంగా పనిని నిర్వహించుకోగలిగే సామర్థ్యాన్ని సంపాదించుకోగలుగుతారు. మిమ్మల్ని ముందుకు నెట్టేటట్లు మీలో ఉన్న చురుకైన సృజనాత్మకమైన బుద్ధి కుశలతను బాగా ఉపయోగించుకోండి. మీలో ఉన్న సృజనాత్మకతను, వినూత్నమైన ఊహలను ఉపయోగించుకోవడమే మీ ధ్యేయమన్న మాటను మరువకండి. ఇది ఇంకా అధికమైన నైపుణ్యాన్ని సంపాదించి పెట్టడమే కాదు, మీ ఉద్యోగ అవకాశాలను కూడా వృద్ధి చేస్తుంది.
కర్కాటక రాశి ఫైనాన్స్.
జీవితంపై మీ దృక్పథంలో మీరు చేస్తున్న మార్పులతో మీరు చాలా శక్తివంతులుగా, ప్రోత్సాహకరమైన పంధాలో ఫీల్ అవుతూ ఉంటారు. మీ మూడ్ పైన, మీ బ్యాంక్ అకౌంట్ పైన మీ ప్రోత్సాహకరమైన వైఖరి మంచి లాభదాయకమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఎప్పుడు ప్రోత్సాహకరమైన వైఖరితో ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి నిర్ణయించుకోండి. అదే మాదిరిగా మీరు మీ జీవితంలో ప్రోత్సాహకరమైన అభివృద్ధిని గమనిస్తారు.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం గురించి కాస్త శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. తలనొప్పి, జాయింట్ల నొప్పి మీలో కొంతమందికి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సమస్యలన్నీ కేవలం మీ ఆరోగ్యంపై మీరు చేసిన అశ్రద్ధ, నిర్లక్ష్యం వల్లనే సంభవించాయి. మీరు ఉదయాన్నే లేచి వాకింగ్కి వెళ్ళటం లేకపోతే శారీరక వ్యాయామం చేయడం అనేది చాలా ముఖ్యం. మీ ఆరోగ్య సంబంధిత ఇటువంటి సమస్యల నుండి తప్పించుకోవాలంటే ఇవి తప్పక పాటించాలి.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొంచెం నిరాశ నిస్పృహలతో ప్రారంభమైన రోజు. చివరికి మీరు హాయిగా ఊపిరి పీల్చుకుంటారు. చివరికి మీ చుట్టూ ఉండేవారిపై మీలో ఉండే ఓర్పు, సహనం, సౌశీల్యం మొదలైన అన్ని సుగుణాలు తీవ్రమైన ప్రభావాన్ని కలిగిస్తాయి. అలాగే మీ కష్టాలన్నీ కనుమరుగవుతాయి. ఇది మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీరు చాలా పొగడబడి ప్రశంసించబడుతున్నారని భావిస్తూ మీ చుట్టూ ఉండే వారిలో ఒకరి దృష్టిని ఆకర్షిస్తారు. కొద్దిపాటి హానికరంగా లేని పొగడ్తలు అన్నది వేరే విషయం. కానీ మీ ప్రణయాన్ని గురించి ఊహాలోకాలలో ఉంటూ మోసపోకండి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండాలి. తమపై అతి చనువు తీసుకునే వారి పట్ల. ఈ మధ్య వాతావరణం అంతా ప్రేమతో నిండి ఉండవచ్చు, కానీ వాస్తవంగా అదంత నిజమైనది కాకపోవచ్చు. ఈరోజు మీ పాదాలను భూమి మీద ఆంచి ఉండనివ్వండి.
సింహరాశి కెరియర్.
ముఖ్యమైనదిగా, మీకు లాభదాయమైనదిగా భావించే ఒక అంశం లేక ప్రాజెక్టు ఈరోజు ఒక ఆటంకాన్ని ఎదుర్కోవచ్చు. దీనికి పరిష్కారాన్ని కనిపెట్టడంలోనే మీకు రోజంతా గడిచిపోతుంది. దీనిని పూర్తి చేయాలనే కోరిక మీ మనసును తొలిచివేస్తూ ఉంటుంది. అలాగే దానిని పూర్తి చేయడానికి మీరు చేయగలిగినంత మేరకు చేస్తారు.
సింహరాశి ఫైనాన్స్.
రియల్ ఎస్టేట్ కొనడం కానీ అమ్మడం కానీ చేయడానికి చాలా మంచి రోజు. అందుచేత మీరు ఏదైనా ఆస్తిని అమ్మివేయాలని లేక వదిలించుకోవాలని చూస్తూ ఉంటే అటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకోవచ్చు. అయితే మీ డాక్యుమెంట్లన్నిటినీ మీరు తప్పకుండా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఈ రోజు ఎంత మంచి శుభప్రదమైన రోజైనా ఇటువంటి క్లిష్టమైన వ్యవహారంలో సంభవించే పొరపాట్ల నుండి మిమ్మల్ని రక్షించలేదు. కానీ ఈ మంచి రోజును సద్వినియోగం చేసుకుని లాభాన్ని పొందండి. ముందుకు సాగిపోగలిగే సూచనలు కనిపిస్తున్నందుకు.
సింహరాశి హెల్త్.
మీరు అద్భుతంగా ఏ విధమైన ఒత్తిడి, ఆందోళన, ఉద్రిక్తత లేకుండా ఉంటారు. ఇది మీ విషయంలో ఒక ఆహ్వానించదగ్గ శుభసూచకం వంటిది. ఈరోజు మీరు హాయిగా ఎంజాయ్ చేయండి. తగ్గిన ఒత్తిడి, ఉద్రిక్తతలతోనూ సరదాగా హాయిగా ఉండే మూడ్తోనూ మీరు ఈరోజు కాస్త బయటపడి సరదాగా కాలక్షేపం చేస్తారు. మీకు క్రొత్తగా లభించిన మనశ్శాంతితో, ప్రశాంతమైన జీవనంతో.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ స్నేహితుల మధ్య కాలక్షేపం చేయడంలో మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఉత్సాహాన్ని పుంజుకొని రీఛార్జ్ అవ్వడానికి, రిలాక్స్ అవ్వడానికి ఈరోజు చాలా మంచి రోజు. అలాగే స్నేహ బంధాలు బలమవుతున్న కొద్దీ ఈరోజు మర్చిపోలేని, చిరకాలం గుర్తుంచుకోవాల్సిన రోజని గుర్తించండి.
కన్యారాశి రొమాన్స్.
పురాణాలలో ప్రణయగాథలలో ఉండే మాదిరి ప్రేమ కోసం చూడడం మీకు అలవాటు. ఈరోజు మీ సంబంధ బాంధవ్యాలపై ఫోకస్ చేయండి. మీకు సరిగ్గా సరిపోతారు, అనువైన భాగస్వాములు అనుకునే వారి అందరి గురించి ఆలోచిస్తూ ఉండటం కంటే మీ దృష్టిలో ఇతరులు ఇంకా పర్ఫెక్ట్ అని మీరు భావిస్తూ ఈ విధంగా మీ భాగస్వామిని ఎప్పుడూ సరిపోల్చి చూసుకుంటూ ఉంటే మీ సంబంధాలు చెడిపోవచ్చు. మనందరిలోనూ లోపాలున్నాయి, అందరము తప్పులు చేస్తామన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. వాస్తవంగా మీకు కావలసింది ప్రేమించే భాగస్వామి, అంతేకాని కథల్లో కనిపిస్తూ ఉండే పురాణ పురుషులు కాదు.
కన్యారాశి కెరియర్.
ఈరోజు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీ వృత్తిపరమైన ఆప్తులు మిమ్మల్ని అపఖ్యాతి పాలు చేయాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. మీ పోటీదారులు కూడా మీపై తమదే పైచేయి అన్నట్లు ప్రవర్తిస్తూ ఉండవచ్చు. ఇటువంటి వారిని మీరు వీలైన తొందరగా ఎదుర్కోవాలి. మిమ్మల్ని క్రిందకు నెట్టాలని ప్రతి అవకాశం కోసం మీ ప్రత్యర్థులు ఎదురు చూస్తున్నట్లు వారు చేస్తున్న ప్రయత్నాలు కూడా మీకు ఇప్పటికే తెలుసు కాబట్టి వెనక్కు రావాలి. కాస్త విశ్రాంతి తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకోకండి. అలాగే విషయాలను కూడా తేలిగ్గా తీసుకోకండి. మీ పని, పరపతి, మీ పేరు ప్రఖ్యాతులకు సంబంధించినంత వరకు వారికంటే ముందుకు చొచ్చుకొని పోయి వారు ఆడుతున్న ఆటలో వారినే ఓడిపోనివ్వండి, స్వయాన వారి చేతులతోనే.
కన్యారాశి ఫైనాన్స్.
రోజు మీరు ఈ మధ్య చేసిన మితిమీరిన ఖర్చుల పర్యవసానాన్ని చవిచూడవలసి ఉంటుంది. మీరు అట్టహాసంగా చేసినటువంటి ఆ ఖర్చుకి మీ బడ్జెట్లో స్థానం లేదు. ఏమైనా మీరు వాటిని కొనడం జరిగిపోయింది. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితికి మరోసారి పరిశీలించి చూడండి. అటు తర్వాత కదలండి ముందుకు. ఎందుకు కొన్నానా అని విచారిస్తూ ఉండకండి ఈరోజు.
కన్యారాశి హెల్త్.
వయసు ఉడిగిపోతోందనే అనవసరపు ఆందోళన మీకు మానసిక ఒత్తిడిని కలుగజేస్తుంది. రోజు మీ జీవితంలో వయసు మీరిపోవటం, ఉడిగిపోవటం అనేవి సహజ లక్షణాలు. మీరు వాటిని ఆపలేరు, ఏమీ చేయలేరు. మీరు చేయవలసిందల్లా ఈ వయసు ఉడిగిపోతోందన్న విషయాన్ని బహుశా కొంతకాలం పాటు వాయిదా వేయగలరేమో. దీనికోసం ఆరోగ్యకరమైన అలవాట్లను చేసుకుంటూ ప్రతి సందర్భంలోనూ ఆనందంగా, సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. వయసు ముదిరిపోతుందన్న బాధ నుండి ఇవన్నీ మిమ్మల్ని కాస్త విముక్తుని చేయవచ్చు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ధోరణిలో కాస్త రిఫ్లెక్టివ్గాను అంతర్ముఖంగాను ఉన్నట్లు ఫీల్ అవుతారు. ప్రస్తుతం మీరున్న ఇంత విజయవంతమైన స్థాయికి ఎలా చేరుకోగలిగానా అని గట్టిగా మిమ్మల్ని మీరే అడుగుతారు. అలాగే భవిష్యత్తులో మీకోసం ఏ మార్గం కాచుకుని ఉంది, మీ ప్రస్థానానికి ఎవరు సహాయపడుతున్నారని తెలుసుకోవడానికి ఎంతో ఆరాటపడతారు.
తులారాశి రొమాన్స్.
ఒక ఆసక్తికరమైన వ్యక్తి మీ దృష్టిలో పడటం వలన మీరు అద్భుతమైన ఒక బాంధవ్యాన్ని కలుపుకోవడానికి ప్రారంభం చేయవచ్చు. అయితే ఈ విషయంలో మీరు అమితోత్సాహాన్ని చూపించే ముందు ఒకసారి ఆలోచించవలసి ఉంటుంది. దీని గురించి ఇది కేవలం ఒక మోహావేశం కాదని నిర్ధారణగా తెలుసుకోండి. లేకపోతే తర్వాత మీరు చాలా నిరుత్సాహపడవలసి వస్తుంది. అవతల వ్యక్తి మీతో ప్రోత్సాహకరంగా ప్రతిస్పందించినప్పుడే మీ ప్రణయ మార్గంలో ప్రయాణం మొదలు కాగలదు.
తులారాశి కెరియర్.
ఇటీవలే మీకు ఉద్యోగానికి ఒక ఆఫర్ వచ్చినట్లయితే మీ బుర్ర కాస్త వేగంగా తీవ్రంగానే తిరుగుతున్నట్లుంది. ఈ పొజిషన్ను స్వీకరించాలా అని. మీ యొక్క వ్యక్తిగత వైఖరిని, దృక్పథాన్ని మీరు ఖచ్చితంగా అనుసరించాలని అనుకుంటున్నట్లయితే వృత్తిపరంగా మీ పురోగతి వాస్తవంగా అవరోధింపబడుతోందని మీరు గ్రహిస్తారు. చివరకు మీరు సరైన నిర్ణయాన్నే తీసుకుంటారు. అయితే కాస్త టైం తీసుకొని బాగా ఆలోచించండి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలను కూడా దృష్టిలో ఉంచుకొని ఒక్కోసారి గమ్యానికి చేరుకునే మార్గం మన దోవ చుట్టుకు పోతున్నట్లుంది అన్న మాటను జ్ఞాపకం ఉంచుకోండి. అందుచేత మరేదైనా క్రొత్తదాన్ని ప్రయత్నించడానికి భయపడకండి.
తులారాశి ఫైనాన్స్.
మీరు ఒక అలవాటుగా చేసే పనిని ఒక దాని నుండి లాభాన్ని పొందుతున్నట్లు మీరు గమనిస్తారు ఈరోజు. ఇటువంటి రాబడి వచ్చే మార్గం మీరు మామూలుగా అనుసరించేది కాదు. కుట్టు పనిలో కానీ, ఆటలలో కానీ, ఫోటోగ్రఫీలో కానీ మీరు ప్రయత్నిస్తే మీకు డబ్బు సంపాదించే అవకాశాలు మెండుగా ఉన్న మార్గంలోకి అనుకోకుండా వచ్చి పడతారని గ్రహిస్తారు మీరు. ఇటువంటి ప్రత్యేకమైన అవకాశాన్ని మీ అధిక లాభానికి సద్వినియోగం చేసుకోండి.
తులారాశి హెల్త్.
ఈరోజు మీరు ఉత్సాహభరితంగా మెరిసిపోతూ ఉంటారు. క్రిందటి వారం మీ మొహంలో కనిపించిన నల్లటి మచ్చలన్నీ మాయమైపోతాయి ఈరోజు. మీరంత అద్భుతంగా ఎలా ఉన్నారో అని అందరు కామెంట్ చేస్తూ ఉండటం మీరు గమనిస్తారు. వాస్తవంగా మీలో ఉన్న అంత సౌందర్యం మరియు మీ ఆత్మవిశ్వాసం బాహ్యంగా బయటకు కనపడేవి. మీ చుట్టూ ఉండేవారంతా మీరు ప్రసరిస్తున్న కాంతిలో మెరిసిపోతూ ఉంటారు ఈరోజు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఫోకస్ చేసేది వినోదం, వినోదం, వినోదం అంతే. ఈరోజు నిజంగా మీరు ఎగిరి గంతేయాల్సిన రోజు. సంతోషంతో, ఆనందాతిశయంతో మీకు ఆప్తులైన వారితో బయటకు వెళ్ళి డ్యాన్స్ చేయండి. లేకపోతే మీ ఆప్తులందరినీ పార్టీకి పిలవండి. మీరు ఏం చేసినా దానిలోని ఆనందాన్ని మీరు ఆస్వాదించండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒకరితో పరిహాసాలాడటానికి టెంప్ట్ చేయబడవచ్చు. మీరు చాలా ఆసక్తికరమైన ఒక వ్యక్తిని ఈరోజు మీ పనిలో మీతో పాటు ఉంటూ ఉండే ఇతన్ని మీరు కలుస్తారు. మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాడు కాబట్టి మీలో ఉండే భావాలు కేవలం స్నేహపూర్వకమైనవే తప్ప మరే విధంగానూ తిరిగి మీకు అన్యోన్యంగా పరస్పరం ఇవ్వబడవు. అందుచేత మీ హృదయాన్ని ఒకే దారిలో పెట్టే ముందు ఆలోచించండి. ఈరోజు అలాగే మీ హృదయాన్ని గాయపడకుండా ఉండేట్లు చూసుకోండి.
వృశ్చిక రాశి కెరియర్.
విద్యార్థులకు ఇది చాలా మంచి రోజు. మీలో విశ్వాసాన్ని కలిగి ఉండండి. మీ విలువలను విశ్వసించండి. అలాగే పాజిటివ్గా ఉండండి. మిగతా అన్ని విషయాలు బాగానే ఉంటాయి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు ఇతరులకు చేసిన మంచి పనులు తిరిగి మీకు ప్రోత్సాహకరమైన ఆర్థిక వనరులుగా లభించినట్లు గమనిస్తారు. మీరు ఇచ్చిన విరాళాలు మీకు పన్ను రిబేటును ఇస్తాయి. అలాగే మీరు ఇతరులకు చేసిన ఉపకారం తిరిగి మీకు అనేక విధాల సహాయపడుతుంది అనుకూలమైన రీతిలో.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు జలుబు దగ్గుతో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఈరోజు మీరు ఒక చిన్న అనారోగ్య పరిస్థితికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దుప్పటి ముసుగు వేసుకుని పడుకోండి చలి నుండి తప్పించుకోవడానికి. అలాగే అధిక చల్లగా ఉండే పానీయాలను తీసుకోకండి. ఈరోజు మిమ్మల్ని వేధిస్తున్నవి చిన్నవే, కానీ వాటిని చికిత్స చేయకుండా అలా వదిలివేయడానికి వీలు లేదు. దీని గురించి మీరు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంలో ఎవరో ఒకరు బాగా కాంతివంతంగా మెరిసిపోతూ అందరి అభినందనలను పొగడ్తలను పొందుతూ ఉంటారు. అన్ని వైపుల నుండి మధ్యకాలంలో వారు చాలా ముఖ్యమైన పనులు నెరవేర్చి విజయం సాధించి ఉండవచ్చు. అందుచేత వారు అటువంటి పొగడ్తలకు నిజంగా అర్హులే.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయపథంలో కొన్ని అభివృద్ధికరమైన సంఘటనలను చూసి ఎంజాయ్ చేయవచ్చు. మీరు చాలా కాలం నుండి మీకు ప్రియమైన వారి కోసం ఎదురు చూస్తూ ఉండి ఉండవచ్చు. చివరికి మీరు ఒక మంచి స్నేహితుడి కళ్ళలో కనుగొన్నారు. చాలా కాలం నుండి మీరు ఆతృతగా ఎదురు చూస్తున్న విషయాన్ని వాళ్ళు మీకు ఈరోజు చెప్పవచ్చు. వారు కనుక వేరే ప్రదేశంలో ఉన్నట్లయితే మీరు కాస్త ఓపికతో ఉంటూ వారి అన్వేషణలోనే ఉండండి. రానున్న కాలంలో వారందరూ మీ వారే.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు మీకు ఉద్యోగంలో మార్పును చూపిస్తోంది. ఏమైనప్పటికీ ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకోండి. కంచె వెనుక వైపు నుండి కనబడే గడ్డి వాస్తవంగా ఎప్పుడూ పచ్చగానే ఉండదు. క్రొత్త సంస్థలో నిలదొక్కుకోవడానికి మీరు చేతనైనంత అత్యున్నత స్థాయిలో పనిచేయాల్సి ఉంటుంది. ఉద్యోగంలో తొందరగా సెటిల్ అవడానికి మీలో ఆత్మవిశ్వాసాన్ని మరియు క్రొత్త పరిస్థితుల్లో ఇమడగలగటం, సర్దుకుపోయే గుణాన్ని ఉన్నత స్థాయిలో ఉంచుకోవటం అవశ్యం.
ధనుర్రాశి ఫైనాన్స్.
దూర ప్రాంతాల నుండి ఆర్థికపరమైన లాభాలను మీరు ఆశించవచ్చు. ఈ రోజు విదేశాలలో మీరు పెట్టిన పెట్టుబడులు మీకు లాభాలను చేకూర్చగలవు. విదేశాల్లో మీ వ్యాపారాన్ని ఇంకా విస్తృతపరచాలని అటువంటి ముందడుగు వేయటానికి ఇదే మంచి టైము. విదేశాలలో ఉండే మీకు సంబంధాలను కలిపే ఏ అవకాశాలనైనా మీకు కలిగిస్తూ ఉంటే దానిని అనుసరించండి. మీరు దాని నుండి అమితమైన లాభాలను పొందగలరు.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు మీ రక్తపోటును గమనిస్తూ ఉండండి. ఈ విషయంలో మీరు బాధకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మీరు అధిక ఒత్తిడితో ఫీల్ అవుతున్నట్లయితే ఇటువంటి పరిస్థితిని అదుపు చేయండి. యోగా సాధన ద్వారా దీర్ఘంగా ఊపిరి పీలుస్తూ ఉండటం, అలాగే ఇతర మార్గాల ద్వారా అధిక రక్తపోటును స్థాయిని తగ్గించుకోవటానికి ప్రయత్నాలు చేయడం. దీన్ని అదుపు చేయలేకపోతే ఒక డాక్టర్ని కలిస్తే మంచిది.
మకర రాశి ఓవర్వ్యూ.
మీ యొక్క తెలివైన పనితనంతో కూడుకుని ఉన్న ఉత్పాదక శక్తి ఈరోజు అత్యధిక స్థాయిలో ఉంటుంది. దీనిని మీరు మీ భవిష్యత్తును ఒక ప్రణాళికాబద్ధంగా మలుచుకుంటారు. మీ లక్ష్యాలపై ఫోకస్ చేయండి. ప్రతిదీ కూడా మీరు ఊహించినట్లుగా మీ ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. మీ మానసికమైన శక్తి కూడా ఎంతో నానాటికి పెరుగుతుంది.
మకర రాశి రొమాన్స్.
మీ జాతకం స్థిరత్వాన్ని, ప్రశాంతతను చూపిస్తోంది ఈరోజు.
మిమ్మల్ని ఇంట్లో ఎంతో సామరస్యాన్ని, దాన్ని మీరు పూర్తిగా ఎంజాయ్ చేస్తూ ఉండడాన్ని ఇస్తుంది. మీ కుటుంబంతో ఆనందం పంచుకోండి. వారు మిమ్మల్ని పూర్తిగా సపోర్ట్ చేస్తూ మీ పట్ల ఎంతో లోతైన శ్రద్ధను చూపిస్తున్నారు. కార్డులను బయటకు తీయండి. ఈ టైం సరదాగా కేరింతలు కొడుతూ గేములు ఆడుకుంటూ ఖుషీగా కాలక్షేపం చేయవలసి ఉన్నటువంటిది. మీరందరూ నవ్వులను పంచుకుంటూ హుషారుగా గడపండి.
మకర రాశి కెరియర్.
మీ చుట్టూ ఉండేవారు మిమ్మల్ని పొగుడుతూ అభినందిస్తూ ఉంటే ఆ ఆనందంతో సంతోషంతో మీ చెవులు మార్మోగిపోతూ ఉంటాయి. ఈరోజు మీరు కష్టపడి చేసే పని మీ సహోద్యోగులకు సంబంధించినంత వరకు పనిలో ముందుంటూ మీ బాధ్యతలను నిర్వర్తించడంలో ముక్కుకు సూటిగా పోయే మీ స్వభావం ఈనాటికి గుర్తించబడ్డాయి. మీ సహచరులతో ఉండే మంచి సంబంధాలను అలాగే మెరుగుపరుచుకుంటూ ఉండండి. అలాగే వారు ఆశించేది కోరుకునేది ఇవ్వగల వ్యక్తి ఎప్పటికీ మీరేనని మీ పై అధికారులను తెలుసుకొనివ్వండి. అప్పుడు చూడండి ఇక వచ్చి పడుతూ ఉండే రివార్డులను.
మకర రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీకు విదేశీ వ్యాపారాలు అదృష్టకరమైనటువంటివై మీకు లాభాలను తెచ్చిపెట్టే రోజు. విదేశాలలో ఉండే కంపెనీలో మీరు పనిచేస్తూ ఉంటే, లేకపోతే ప్రస్తుతం మీ వ్యాపారం విదేశీ సంబంధాలు కలిగి ఉన్నట్లయినా ఈ రోజు సంబంధాలు మీకు అమిత లాభాలను తీసుకొస్తాయని మీరు గమనిస్తారు. అనేక విధాలుగా మీ విదేశీ క్లయింట్తో ధైర్యమైన వ్యాపార విధానాన్ని కొనసాగించడానికి ఇదే మంచి అనువైన రోజు. ఈ పరిస్థితిలో మీ కమ్యూనికేషన్ లైన్లను సరిగా ఉండేట్లు చూసుకోండి.
మకర రాశి హెల్త్.
మీకు ఊపిరి పీల్చుకోవడంలో సమస్య ఉంటే కాస్త రిలీఫ్ లభిస్తుంది ఈరోజు అని గమనిస్తారు. ఈ సమస్య ముఖ్యంగా మిమ్మల్ని బాధిస్తుంది కాబట్టి ఇది ఆహ్వానింపదగ్గదే. వ్యాధి లక్షణాలు కనిపిస్తూ మళ్ళీ మాయమైపోతూ ఉంటే డాక్టర్ని వెంటనే సంప్రదించండి. ఈ పరిస్థితిలో ఈరోజు కాస్త ప్రోత్సాహకరమైన మార్పు కనిపించింది కాబట్టి ప్రశాంతంగా ఉంటూ కాలక్షేపం చేస్తూ ఎంజాయ్ చేయండి ఈరోజు.
కుంభరాశి ఓవర్వ్యూ.
మీలో ఉండే సృజనాత్మకతను అభివృద్ధి చేసుకోవడం కోసం వివిధ మార్గాలను అన్వేషించే రోజు ఇది. నేడు క్రియేటివ్ ఊహలు జాలువారే రోజు. అలాగే సృజనాత్మకమైన ఊహలతో మీరు తలపెట్టే పని కానీ మీ జీవితం కానీ ఇంకా మెరుగులు దిద్దుకునే ప్రక్రియ జరిగితే అటువంటి అవకాశం కోసం మీరు ఎంతకాలమైనా ఎదురు చూడటం మంచిది.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో ప్రేమలో మునిగిపోయే రోజు. మీతో సరదాగా ఖుషీగా తనివితీరా గడపటానికి మీరు వారికి అవకాశం ఇవ్వడంలో ఫ్రీగా ఫీల్ అవ్వచ్చు. దానికి మీరు అర్హులే కాబట్టి అలాగే మిమ్మల్ని తృప్తిపరచడం కోసం ఈ విధంగా చేయడాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు కూడా. ఇటువంటి ఘడియలను అత్యధికంగా అనుభవించండి. ఒకరి కోసం ఒకరికి కావలసినంత టైము ఓపిక ఉన్నట్లు అనిపిస్తోంది కాబట్టి.
కుంభరాశి కెరియర్.
పని ఒత్తిడిలో కూడుకున్న పరిస్థితులను, సంఘటనలను హ్యాండిల్ చేయడంలో మీకున్న సమర్థత, చాకచక్యం ఈరోజు మీకు వృత్తిపరమైన మార్పులు తెచ్చిపెట్టగలవు.
మీకు ప్రత్యేకమైన ఒక అసైన్మెంట్ ఇవ్వబడింది కాబట్టి మీలో ఉండే శక్తి సామర్థ్యాలను చూపించడానికి ఇది ఒక బంగారం లాంటి అవకాశం మీకు. ఈ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయడం మీకు ప్రమోషన్ తెచ్చిపెట్టవచ్చు. మీలోని కృషిని, సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించండి. మీ పనిలో మీ పై అధికారులకు ఆ విధంగా చూపించండి మీ ప్రజ్ఞా పాటవాలు ఏమిటో.
కుంభరాశి ఫైనాన్స్.
ఇది మీకు చాలా లాభదాయకమైన రోజుగా గమనిస్తారు మీరు. అలాగే వ్యాపారంలో మీ ఊహలన్నీ కూడా విజయవంతమవుతాయి అన్నట్లు కనిపిస్తోంది. కొత్త వ్యాపారంలో కొంచెం రిస్క్ను తీసుకోండి. ఒకవేళ మీరు ఒక వృత్తి నిపుణుడి వద్ద నుండి మీ ఆస్తి విషయంలో మీరు ఎంచుకునే ఆప్షన్ దేనిపై చూపించాలన్న విషయంపై ముందుగా ఎవరితో మాట్లాడాలి అని సలహా తీసుకోండి.
కుంభరాశి హెల్త్.
చెడ్డ కలలు గత కొద్ది కాలంగా మిమ్మల్ని కలవరపరుస్తూ ఉండవచ్చు. అందుచేత ఈరోజు మీ ఒత్తిడి స్థాయిలను వీలైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నించండి. ఇటువంటి చెడు కలలకు దూరంగా ఉండటానికి రాత్రిపూట మీకు విశ్రాంతి లేకపోవటం, హాయిగా నిద్ర పట్టకపోవటం అన్నది రోజంతా మీరు అనుభవించిన ఒత్తిడే కారణం. అందుచేత నిద్రపోవటానికి ముందు అటువంటి ఆలోచనలను మొదలగు వాటిని వదిలివేస్తే హాయిగా విశ్రాంతిగా నిద్రపోగలుగుతారు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబ సభ్యుడొకరు మీకు డిసప్పాయింట్మెంటు మరియు నిరాశ నిస్పృహలు కలిగించవచ్చు. అతనిని అదమాయించి శిక్షించాలనే కోరిక కూడా మీకు కలగవచ్చు. ఇటువంటి కఠిన చర్యలను తీసుకోవాలని అనుకోవద్దు. దానికి బదులు మీ ఆప్తులకు వాస్తవ పరిస్థితిని వివరించి వారి సలహాలను కోరితే మంచిది.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక కుటుంబం లేక ఒక సాంఘిక పరమైన ఒక ఫంక్షన్కి హాజరవుతారు. మీరు బాగా ఇష్టపడే వ్యక్తి ఒకరు అక్కడే ఆ పార్టీలోనే ఉన్నట్లు మీరు గమనిస్తారు. మీకు ఇష్టమైన, మీరు అభిమానించే ఒక అతిథికి మీ కుటుంబ సభ్యుడొకడు మిమ్మల్ని పరిచయం చేయవచ్చు. మీ కుటుంబం కూడా అక్కడే ఉంటారు కాబట్టి క్రొత్త వ్యక్తులు ఎవరిని కలవడానికైనా క్షేమదాయకం మీకు. మీరు కూడా అత్యంత శోభాయమానంగా కనిపిస్తూ ఉంటారు కాబట్టి.
మీనరాశి కెరియర్.
మీ ఉద్యోగంలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఒక తెలివైన, వివేకవంతమైన, సృజనాత్మకమైన, క్రొత్తదైన, క్రొత్తగా కనిపెట్టబడిన మరియు ఎంతో చాకచక్యంతో కూడుకుని ఉన్నదేదో ఒకటి చేయాలని తాపత్రయపడుతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇది అటువంటి రోజే. ఇటువంటి తపనా కోరిక మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటే ముందుకు సాగిపోండి. ఒక ప్రయత్నం చేసి చూడండి. మీకు తెలియకపోవచ్చు, కానీ మీలో ఉండే ప్రవృత్తికి తెలుసు అటువంటి దాని గురించి మీరు అనుకునే దానికంటే బాగా.
మీనరాశి ఫైనాన్స్.
మీరు మీ సొంత వ్యాపారాన్ని నడుపుకుంటూ ఉన్నట్లయితే ఈ రోజు మీకు లాభసాటి అయిందని ఆశించవచ్చు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి లేదా మీ కంపెనీని ప్రమోట్ చేయడానికి కానీ ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో కళ్ళు విశాలంగా తెరిచిపెట్టుకుని గమనిస్తూ ఉండండి. ప్రస్తుతం అనుకోని లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీకు వస్తూ ఉండే అవకాశాలను ఉపయోగించుకుంటూ లబ్ధిని పొందడానికి ప్రయత్నించండి.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీరు భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కాస్త కంగారు పడుతూ ఉండొచ్చు. అయితే మీరేమీ అంతగా బాధపడనక్కర్లేదు. వారు బాగానే ఆరోగ్యంగానే ఉన్నారు. ఎటొచ్చి వారికి మెడికల్ చెకప్ చేయించాల్సి ఉంటుంది. అలాగే వారికి కాస్త స్వచ్ఛమైన గాలి కూడా కావాలి. వారు అలా ఫీల్ అవుతున్నారో తెలుసుకుంటూ ఉండటానికి వారిపై ఒక కన్ను వేసి ఉంచండి. అయితే మొత్తం మీద మీరేమీ బాధపడవలసినంత అగత్యమేమీ లేదు.